అదొక చిన్న గ్రామం. అందులో ఒక తోట. ఆ తోటలో రకరకాల పండ్లు ఉన్నాయి. ఒకరోజు ఒక నక్క ఆ పండ్ల తోటను చూసింది. ఎలాగైనా సరే ఆ పండ్లు తిని తన ఆకలి తీర్చుకోవాలనుకుంది. కాని ఏం లాభం, ఆ తోట చుట్టూ ప్రహరీ గోడ ఉంది. ద్వారానికి తాళం వేసుంది. ఆ తోటలోకి వెళ్లే మార్గం కోసం వెతకసాగింది. ప్రహరీకి దగ్గర్లోనే ఒక రంధ్రం కనబడింది. కాని ఆ రంధ్రం చిన్నదిగా ఉంది. అప్పుడు దానికి ఒక ఉపాయం తట్టింది. ఎలాగోలా ఆ రంధ్రం గుండా తోటలోకి వెళ్ళింది. రుచికరమైన పండ్లు కనబడ్డాయి. అక్కడ ఉన్న పండ్లను చూసి నక్కకు నోరూరింది. ఇక ఆలస్యం చేయకుండా రకరకాల రుచికరమైన పండ్లను తింటూ అక్కడే తిష్ట వేసింది. కొన్నాళ్లకు ఆ నక్క కొంత బరువు పెరిగింది. రోజు ఆకలి వేసినప్పుడల్లా ఆ తోటలోని పండ్లను తింటూ ఎవరికీ కనబడకుండా చెట్ల పొదల్లో హాయిగా నిద్రపోయేది. అలా కొద్ది రోజులు గడిచాక ఆ తోట యజమాని తోటలోని పండ్లను కోసి మార్కెట్కు తరలించాడు. తోటలో తినడానికి ఏమీ లేకపోవడంతో ఆకలికి తట్టుకోలేక ఆహారం కోసం వేరే ప్రాంతానికి వెళ్లాలనుకుని రంధ్రం గుండా బయటికి రావాలనుకుంటే నక్కేమో లావుగా ఉండటం వల్ల ఆ రంధ్రంలో పట్టలేక ఆకలికి తట్టుకోలేక చాలా ఇబ్బందులు, చాలా అవస్థలు పడుతుంది. రైతులు రాత్రనక పగలనక ఎంతో కష్టపడి పండించిన పంటలను తాము ఎంతటి నష్టం కలిగిస్తున్నామో, తను కష్టపడకుండా వృధాగా తినడం ఎంతటి ప్రమాదమో నక్కకి అప్పుడు అర్థమైంది. తను లావు తగ్గితే సులువుగా ఆ రంధ్రం గుండా బయటికి వెళ్ళొచ్చు అనుకుని ఆలోచించి తను సన్నగా అయ్యే వరకు ఆకలిని తట్టుకుని తోటలోంచి ప్రాణాలతో బయటపడింది. చూసారా పిల్లలు, కష్టపడితేనే సుఖం ఉంటుంది. మీరు కూడా కష్టపడి చదివి ప్రయోజకులు అవుతారని ఆశిస్తున్నాను. ఈ వీడియో నచ్చిందా? ఇలాంటి మరిన్ని కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం.